Hello all! ఈరోజు మంచి ప్రసాదం రెసిపీతో మీ ముందుకొచ్చేసాను. అదేంటంటే చక్కెర పొంగల్. అందరికీ గుడిలో పెట్టే చక్కెర పొంగల్ ప్రసాదం అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది కదా! సో, అదే టేస్ట్ వచ్చేలాగా పక్కా మెజర్‌మెంట్‌తో అస్సలు ఫ్లాప్ అవ్వకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని స్లో ఫ్లేమ్ మీద మనం ఒక హాఫ్ కప్ పెసరపప్పును వేసుకొని మెల్లిగా ఫ్రై చేసుకోవాలనమాట. సో, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో, అది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక కప్ రైస్ వేసుకొని రెండిటిని కలిపేసి ఒకేసారి వాష్ చేసేసుకోవాలనమాట. వాష్ చేసుకున్న తర్వాత 1 cup plus half cup, 1 ½ cup కదా మనం వేసుకుంది. సో, దానికి మనం 3 కప్స్ వాటర్ ఏసుకోవాలి. అంటే నార్మల్ రైస్ ఎలా 1:2 రేషియోలో ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలనమాట. సో, రైస్ ఒక పక్క ఉడుకుతున్నప్పుడు మనం ఎగ్జాక్ట్ మెజర్‌మెంట్‌తో బెల్లాన్ని కరిగించుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ ఎలా కుక్ అవ్వాలి అంటే మనం అన్నం ఎలా నార్మల్‌గా కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకోవాలనమాట. సో, మనం తీసుకున్న రైస్‌కి డబుల్ క్వాంటిటీలో బెల్లం వేసుకోవాలి. 1 కప్ రైస్ తీసుకున్నాం కదా! సో, ఇప్పుడు 2 కప్స్ బెల్లం తీసుకొని ఒక 2-3 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని మనం బెల్లాన్ని మొత్తం కరిగేలాగా కరిగించుకోవాలనమాట. ఇక్కడ మీరు కావాలనుకుంటే half of the quantity sugar కూడా వేసుకోవచ్చు. అంటే ఒక కప్ షుగర్, ఒక కప్ బెల్లం కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా కంప్లీట్‌గా బెల్లంతో చేస్తేనే టేస్ట్ బావుంటుందనమాట. సో, అది మొత్తం కరిగిన తర్వాత ఇలా కంప్లీట్‌గా కుక్ అయిపోయిన రైస్‌లో వేసి చిన్న మంట మీద మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని, ఆ బెల్లం మొత్తం అన్నానికి పట్టేలాగా చిన్న మంట మీద కుక్ చేసుకోవాలనమాట. ఈలోపు ఇంకొక పాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని, అందులో ఎండు కొబ్బరి చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలనమాట. ఆ తర్వాత క్యాష్యూస్ వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలనమాట. తర్వాత కిస్మిస్ అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఈ మిక్స్చర్ మొత్తాన్ని తీసుకెళ్ళి మనం కుక్ అవుతున్న రైస్ దాంట్లో వేసుకోవాలి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే బాదం ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చనమాట. సో, ఇప్పుడు రైస్ కంప్లీట్‌గా బెల్లాన్ని అబ్జార్బ్ చేసుకుంది కదా! సో, ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకొని మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలనమాట. ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని నెయ్యితో సహా ఇందులో వేసేసుకోవాలి. మీకు ఇంకా నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం అనుకుంటే ఇంకొక 2-3 స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను తీసుకున్న నెయ్యి సరిపోతుందండి ఈ క్వాంటిటీకి. సో, అందుకే మొత్తం వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక్క నిమిషం మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అనమాట. మీలో ఎంతమందికి గుడిలో పెట్టే ప్రసాదాలంటే చాలా ఇష్టం? కొంతమందయితే ఓన్లీ ప్రసాదాల కోసమే గుడికి వెళ్తూ ఉంటారు కదా! అందులో మీరు కూడా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా పండగల సీజన్ వచ్చేసింది కదా! శ్రావణ మాసం కూడా దగ్గరలో ఉంది. సో, ఈ ప్రసాదాన్ని ఒక శ్రావణ శుక్రవారం రోజు మీ ఇంట్లో చేసుకొని ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.